దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుడి యొక్క మహోన్నతమైన వాగ్దానం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయం పదవచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు క్రీస్తు ఘనమైన నామములో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపా, కనికరం, ఆదరణ, సంరక్షణ నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడి మీకు జయము, విజయము, ఆనందాదరణ, సంరక్షణ దయచేసి పరిశుద్ధాత్మ గొప్ప నీ కృపాతాకిడి మీకు అందరికీ సంపూర్ణంగా దయచేయనుగాక. యేసుక్రీస్తు జీవితానికి కేంద్రం ప్రార్థన. ప్రార్థన లేకుండా ఆయన ఏ పని కూడా చేయలేదు దేవుని బిడ్డలారా. నేడు మనం కూడా ప్రార్థన ద్వారా శత్రువుని మనం జయించాలి, సాతాన్ని మనం జయించాలి. దేవుని స్తుతిస్తే దేవదేవుడు మనల్ని గెలిపిస్తాడు. దేవుని స్తుతించకపోతే సాతాన్ని మనం గెలిపిస్తాం దేవుని బిడ్డలారా. కనుక దేవుని స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి, ప్రభుని ఆరాధించండి. దేవుని హృదయాన్ని ప్రార్థన కదిలిస్తుంది. ప్రార్థన అనే భావన క్రైస్తవ అనుభూతికి కేంద్ర బిందువు అని నేను ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవుని అభిష్టం మనలో నెరవేర్చే సాధనమే ప్రార్థన కనుక దేవుని ఇష్టాన్ని నెరవేర్చే బిడ్డలుగా, ప్రార్థనా యోధులుగా మనం జీవించాలని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. మనము ప్రభు సాక్షులం. మనం ఏ స్థితిలో నుండి సాక్షులుగా ఉండవలెనని ప్రభు కోరుచున్నాడు. ఇందులో పిన్నలు, పెద్దలు, పురుషులు, స్త్రీలనే భేదం లేదు. ప్రపంచమంతటా క్రైస్తవం వ్యాపించుటకు కారణం ఆయన ద్వారా విడుదల, స్వస్థత, ఆశీర్వాదం నొందిన సజీవ సాక్షులే దేవుని బిడ్డలారు. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను యొద్ద చెరపట్టబడిన ఒక చిన్నది ఉన్నది. ఆమె నయమాను భార్యకు పరిచర్య చేయుచుండెను. నయమానుకుండిన కుష్టిని చూచిన ఆ చిన్నది ఊరుకొనలేదు. సోమ్రంలో ఉన్న ప్రవర్త యొద్దకు నా ఏలినవాడు వెళ్ళవలనని నేను ఎంతో కోరుచున్నాను, అతడు బాగు చేయును అని సాక్ష్యం ఇచ్చింది. జీవగల దేవుని బిడ్డ ఆ చిన్నది ఇచ్చిన సాక్ష్యం బట్టి నయమాను ప్రవర్తకు ఎలీషా యొద్దకు వెళ్ళాను, స్వస్థత పొందగలిగాడు. దేవుని బిడ్డలారా, నేడు మన సాక్ష్యాన్ని బట్టి అనేకులు స్వస్థత పొందగలరు, అనేకులు అద్భుతమైన కార్యాల్ని పొందగలరు జీవగల దేవుని ద్వారా. అపోస్తుల కార్యములందు ద్వారకాను గూర్చి చదువుచున్నాం. ఆమె సత్క్రియలను, ధర్మకార్యములను బహుగా చేయుచుండెను. అంతేకాదు, అంగీలను, వస్త్రములను కుట్టి దాని ద్వారా వచ్చు రాబడితో దేవుని సేవలో పాలిభాగస్తురాలై ఉండెను. సత్క్రియలు ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకువారికి నిత్య జీవమునిచ్చును అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఆమె చనిపోయినప్పుడు పేతురు ద్వారాను లేపబడెను. బతికి ఉండగా ఆమె సాక్షి, చనిపోయి తిరిగి లేపబడుట ద్వారా ఆమె సాక్షి అయ్యెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, సువార్తికుడైన ఫిలిప్పు నలుగురు కుమార్తెలు ఉండిరి. వారు ఆత్మపూర్ణులై ప్రవచించెడు వారు. వారి ప్రవచన పరిచర్య, వారి నోటి మాటలు ప్రభు సాక్ష్యార్థముగా నుండెను. మనం సాక్షులముగా నుండవలనని ప్రభు మన మీద తన ఆత్మను కుమ్మరించుచున్నాడు. మనం దేవుని సేవలో ధైర్యముగా ముందుకు సాగుదాం. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకి సంపూర్ణ జయ విజయము, ఆనందాదరణ ఇవ్వగ ఇవ్వగల గొప్ప దేవుడే. నీవు భయపడక మాట్లాడండి, మౌనంగా నుండకము. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడని మన ప్రియ ప్రభు తెలియజేస్తున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. మన జీవితంలో సంపూర్ణమైన కార్యం చేయగల గొప్ప దేవుడు. మీరు ప్రార్థనా వీరులుగా మారి తీరవలసిందే. ఎంతకాలం మీరు విచారంగా నిద్రమత్తులో పడి ఉందురు దేవుని బిడ్డలారా? ఎంతకాలం చిలక పలుకుల వంటి ప్రార్థనలు వర్లించెదురు? ఎంతకాలం అంధకార శక్తులకు చోటిచ్చి బలము లేక త్రొట్టిల్లుదురు? దేవుని వైపు తిరిగి ప్రార్థించండి. సర్వోన్నతుడైన దేవదేవుని యొక్క కృపను పొందండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యంతో నింపడి పరిశుద్ధాత్మ దేవుని నామానికి మహిమార్థంగా మీకు ఆశీర్వాదంగా మీ కుటుంబాన్ని జయకరంగా ముందుకు సాగండి. ప్రభు కృప నేడు మీతో నిలిచి ఉండునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడైన మా ప్రియ జగత్రక్షకుడా, విశ్వవిజయప్రదాత, విశ్వచక్రవర్తి, నీకు స్తోత్రాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నత నామములో ఈ ప్రార్థనకు తగిన ప్రతిఫలం ఇవ్వండి అయ్యా. మీ బిడ్డలైన మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనలు ఏకీవించిన బిడ్డలందరికీ జయ విజయం దయచేసి మీ కృప, మీ కనికరం, మీ ఆదరణ, మీ సంరక్షణ బిడ్డలకి దయచేసి పరలోక నీ ప్రసన్నత ఇప్పుడే మీ బిడ్డలకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ మీ కార్యం మీ బిడ్డలు దయచేయమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు సర్వోన్నత నామములో బిడ్డలను ఆశీర్వదించి దీవించి అభిషేకం శోధన కీడును తప్పించి రక్షించి మాకు జయ విజయం దయచేయమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.